విహారి పెళ్లి చేసుకోకుండా ఆగిపోతాడు. ఇంకా అప్పుడే అందరూ అలా చూస్తూ, నాన్న విహారి ఏమైంది, తాళి కట్టు, సహస్ర మెడలో తాళి కట్టు నాన్న అని అంటూ యమున అంటుంది. కోపంగా పద్మాక్షి చూస్తూ ఉంటుంది. సహస్ర టెన్షన్ పడుతూ బాధగా చూస్తూ ఉంటుంది. విహారి మాత్రం పైకి లేచి నిలబడతాడు. తాళిని వదిలేస్తే సహస్ర తాళిని అలా పట్టుకొని విహారి వైపు బాధగా చూస్తూ ఉంటుంది. పైనుంచి లక్ష్మి ఆ గదిలో నుంచి పైకి వచ్చి అలా నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక విహారిని అందరూ ఇలా అడుగుతూ ఉంటారు, విహారి తాళి కట్టు ఏమైంది అని అంటూ అడుగుతూ ఉంటారు. ఇక వసుధ బాధగా ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. తాళిని ఎలా కడతాడు, తన భార్యని ఇంకా కాదనుకున్నా ఎలా వదిలేసుకుంటాడు, అందుకే తాళి కట్టలేకపోతున్నాడు అని వసుధ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. పండు కూడా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. తాళి కట్టొద్దు, లక్ష్మమ్మకి అన్యాయం చేయొద్దు అని మనసులో అనుకుంటూ ఉంటాడు. నానా విహారి తాళి కట్టు అని యమున అంటుంది. ఇక అప్పుడే పద్మాక్షి గట్టిగా అరిచేస్తూ ఉంటుంది. విహారి తాళి కట్టు, ఏమైంది, ఎందుకు లేచావు విహారి అని అంటూ గట్టిగా అరవటంతో విహారి నేను ఈ పెళ్లి చేసుకోలేనత్తయ్య అని అంటాడు. ఆ మాట అనేసరికి సహస్ర పైకి లేచి ఒక్కసారిగా టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి ఇలా అంటాడు, అవును నేను ఈ పెళ్ళి చేసుకోలేను, నేను చేసుకోవాలి అనుకోవట్లేదు, నేను ఎప్పటి నుంచో మీతో విషయం చెప్పాలి అనుకుంటున్నాను, కానీ మీరే నాకు ఆ ఛాన్స్ ఇయ్యట్లేదు అని అంటే, ఏం మాట్లాడుతున్నావు విహారి, ఇప్పుడు ఇంత దూరం వచ్చాక ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటూ, నా కూతురు మెల్లో తాళి కట్టు అని అంటూ ఉంటే, బావా తాళి కట్టు బావా, అవన్నీ మాట్లాడొద్దు అని సహస్ర అంటూ ఉంటే విహారి అంటాడు, లేదు సహస్ర నేను నీకు అన్యాయం చేయలేను, నేను నీ మెల్లో తాళి కట్టలేను అని అంటూ విహారి అసలు విషయం ఏంటంటే అని ఇలా లక్ష్మి గురించి చెప్పబోతూ ఉంటాడు. ఇక వెంటనే సహస్ర, అమ్మో దాన్ని పెళ్లి చేసుకున్నానని చెప్పేస్తాడా ఏంటో, దాన్ని పెళ్లి చేసుకున్నానన్న మాట మాత్రం చెప్పకూడదు బావా అని సహస్ర అనుకుని అక్కడి నుంచి పరిగెత్తుకుని వెళ్ళిపోతూ ఉంటుంది సహస్ర. ఇంకా అప్పుడే అందరూ అలా చూస్తూ సహస్ర సహస్ర అని అంటూ ఉంటారు. ఇక సహస్ర వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసుకుంటుంది, డోర్ పెట్టేసుకుంటుంది. ఇక విహారి అక్కడి నుంచి పరిగెత్తుకుని వెళ్తాడు. సహస్ర డోర్ తీ సహస్ర అనేసి అరుస్తూ ఉంటాడు. పైనుంచి లక్ష్మి చూస్తూ అలాగే టెన్షన్ పడుతూ ఉంటుంది. మిగతా వాళ్ళందరూ కూడా వచ్చేసి లక్ష్మి ఇంకా పైనుంచి దిగి కిందికి వస్తూ ఉంటుంది. అందరూ వచ్చేసి డోర్ కొడుతూ తీయమ్మ డోర్ తీ తీ అని చెప్పి అరుస్తూ ఉంటారు. లోపలికి వెళ్ళిన సహస్ర కిరోసిన్ తీసుకొని పైన పోసుకుంటూ ఉంటుంది. ఇక అందరూ అలా చూస్తూ ఉంటారు. విహారి ఏమో టెన్షన్గా సహస్ర పిచ్చి పనులు చేయొద్దు, డోర్ తీ సహస్ర, డోర్ తీ అని అంటూ విహారి అరుస్తూ ఉంటాడు. అయినా సరే డోర్ తీయకుండా సహస్ర అలాగే డోర్ క్లోజ్ చేసుకొని ఇంకా కిరోసిన్ అయితే పైన పోసుకుంటూ ఉంటుంది. నేను చావనైనా చేస్తాను కానీ బావని దాన్ని చేసుకున్నాననే మాట కూడా చెప్పనివ్వను అనేసి ఇంకా సహస్ర పైన కిరోసిన్ పోసుకుంటూ ఉంటుంది. మరి విహారి మళ్ళీ ఇప్పుడు ఎలా కన్విన్స్ చేస్తాడు, అసలు ఏం జరుగుతుంది అనేది.